హలో నమస్తే అండి, welcome to Guntur property information YouTube channel అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 10 ఎకరాలండి. 6.5 ఒకటి, 3.5 ఒకటి అండి. రెండు బిట్లండి మొత్తం. ఇద్దరు రైతులు, 10 ఎకరాలు ఒకటే చేను. తెనాలి నుండి 10 కిలోమీటర్లు అండి. మూల్పూరు గ్రామంలో ఉందండి. చూస్తున్నారు కదా, చేను మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. మొక్కజొన్న వేసి ఉంది. 6.5 ఒకటి, 3.5 ఒకటి అండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి మూల్పూరులో ఉందండి. మూల్పూరు గ్రామంలో ఊరికి 1 కిలోమీటర్ ఉంటుంది. రెండు వైపులా తార్ రోడ్డు. తార్ రోడ్డు నుండి ఒకవైపు ఏమో 1 ఎకరం అడ్డండి, ఒకవైపు 1 ఎకరం అడ్డు. మొత్తం ఏదైనా కానీ డొంక ఫేసింగ్ అయితే ఉందండి. రెండు వైపులా దారి ఉంది రోడ్డుకి. సర్కార్ డొంక అయితే ఉందండి. తార్ రోడ్ నుంచి ఒక బిట్ అయితే అడ్డం ఉంటుంది. అది 100 మీటర్స్ ఉంటుందండి. 100 మీటర్స్ అంటే తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అయితే రావడం జరుగుతుంది. డొంక ఫేసింగ్ ఉందండి. రెండు బిట్లుగా ఉండిద్ది. 9.5 ఒకటి, 3.5 ఒకటి. ఇద్దరు రైతులండి. బిట్టు స్క్వేర్ బిట్ అండి. ఎకరం ధర 35 లక్షలు చెప్తున్నారండి. 1 or 2 lakhs negotiable అయితే ఉంటుందండి. చూడండి, మంచి కల్టివేషన్లో ఉంది. సర్కార్ డొంకగా ఆనుకొని ఉంటుంది. సర్కార్ డొంకగా ఆనుకొని పంట కాలువ అయితే ఉందండి. రెండు పంటలకి పనికొచ్చిద్ది. పుష్కలంగా నీరు అయితే ఉందండి. కరెంట్ లైన్ దగ్గరలోనే ఉందండి. కావాలంటే బోర్ అయినా వేసుకోవచ్చు. తార్ రోడ్ నుండి రెండు వైపులా దారి ఉందండి. ఎకరం ధర అయితే చెప్పడం 35 లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంది. తెనాలి నుండి 10 కిలోమీటర్లు అయితే వస్తుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్న తక్కువ ధరకు అయితే రావడం జరుగుతుందండి. కౌలు పరంగా చూసుకున్న 20 నుంచి 25 వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది పర్ ఎకరానికి. మీ పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా Guntur property information YouTube ఛానల్ని కన్సల్ట్ అవ్వండి. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.